శ్రీమద్భాగవతం, శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము మూడవ స్కంధము, తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు చెప్పినటువంటి ఆదివరాహస్వామి కథ, ఆదివరాహస్వామి హిరణ్యాక్షుడిని వధించినటువంటి వృత్తాంతము, ఆ వృత్తాంతాన్నంతటినీ విని విదురుడు పరమానందాన్ని పొందాడు. హో పరీక్షిన్నరేంద్ర, భగవానుడికి తన భక్తుల భారమును తొలగించటమే ప్రధాన కార్యం. అదే పరమాత్మ యొక్క అవతారములన్నింటికీ పరమ ప్రయోజనం. తనను ప్రేమించినటువంటి వారికి తాను సులభంగా లభిస్తాడు. హో పరీక్షిన్నరేంద్ర, అట్లా లభించడమే కాకుండా భగవానుడు తనను ప్రేమించినటువంటి వారి యొక్క, తనను నమ్ముకున్నటువంటి వారి యొక్క కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. అట్లాంటి పరమాత్మ యొక్క దివ్యమైన చరితారవిందములను వినుటకు ఎవరు వెనకాడుతారు కనుక, వినకుండా ఎవరుంటారు కనుక? కృతజ్ఞ కోన సేవేత, కృతజ్ఞుడైనటువంటి ప్రతివాడు ఆ శ్రీమన్నారాయణుని దివ్య కథారవిందములను వినాలనే కోరుకుంటాడు. పరమాత్మ సేవను చేస్తూనే ఉండాలని కోరుకుంటూ ఉంటాడు.
హో పరీక్షిన్నరేంద్ర, పూర్వము ఒకనాడు గజేంద్రుడు చెరువులో దిగి మొసలి తన కాలు పట్టుకుంటే లోనికి లాగుతూ ఉంటే ఇక ఆ గజేంద్రుడు తనని తాను రక్షించుకోలేక, తన వారు కూడా తనను రక్షించలేకపోతే అప్పుడు ధ్యాయంతం చరణాంబుజం క్రోశంతీనాం, ఆ శ్రీమన్నారాయణుని దివ్య చరణారవిందములను ధ్యానము చేస్తూ ఆర్తితో పరమాత్మను పిలిస్తే ఆమోచయతు ధృతం, భగవానుడు ఏమాత్రము ఆలస్యము చేయకుండా వెంటనే వచ్చి రక్షించాడు ఆ దయామూర్తి శ్రీ మహావిష్ణువు. అయితే ఆ భగవానుడు తనను నమ్మినటువంటి వారికి మాత్రమే వశమవుతాడు. తనను నమ్మినటువంటి వారికే సుఖంగా లభిస్తాడు, సుఖాలను అనుగ్రహిస్తాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ విధమైనటువంటి ఇప్పటి వరకు మైత్రేయుడు విదురునికి చెప్పినటువంటి హిరణ్యాక్ష వధ వృత్తాంతాన్ని అనఘంబగు ఈ చరితము వినిన పఠించిన లభించు విశ్రుత కీర్తుల్. ఆ ఆదివరాహస్వామి హిరణ్యాక్షుడిని వధించినటువంటి ఈ చరితారవిందమును ఎవరు వింటారో, ఎవరు చెబుతారో, ఎవరు విని ఆనందిస్తారో అట్లాంటి వారందరికీ కూడా ఏతత్ మహాపుణ్యం, చాలా అద్భుతమైనటువంటి పుణ్యము లభిస్తుంది. అలం పవిత్రం, అద్భుతమైనటువంటి పవిత్రత వారికి లభిస్తుంది. ధన్యం, విశేషమైనటువంటి ధనము లభిస్తుంది. యశస్యం, విశేషమైనటువంటి కీర్తి లభిస్తుంది. పదం ఆయుః, ఆయుష్షు పెరుగుతుంది. ఆశిషాం, కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రాణశక్తి, ఇంద్రియశక్తి కూడా వృద్ధి కావింపబడుతుంది. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ ఆదివరాహస్వామి హిరణ్యాక్షుడిని వధించినటువంటి వృత్తాంతాన్ని విన్నటువంటి వారికి, చెప్పినటువంటి వారికి, విని ఆనందించినటువంటి వారికి సకలమైన ఘోరమైనటువంటి పాపములన్నీ కూడా తొలగింపబడతాయి. అంతేకాదు, చివరికి ఈ శరీరాన్ని విడిచిన తర్వాత నారాయణ అంతే గతి, శ్రీమన్నారాయణ దివ్య సన్నిధానానికి, శ్రీవైకుంఠానికి, పరమపదానికి చేరుకుంటారు.
అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి మైత్రేయుడు విదురునికి చెప్పినటువంటి వృత్తాంతాన్నంతటిని కూడా చెప్పి తత్ఫలితాలను కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.